ఈ రోజు మన ఛానల్లోనే వచ్చేసి మీ అందరితో కూడా చాలా ఇంపార్టెంట్ టిప్ అయితే మాత్రం షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. అది ఏంటి అంటే మనం నార్మల్గా బట్టలు అనేది వాష్ చేసిన తర్వాత డైరెక్ట్గా సన్లైట్లో అయితే మాత్రం ఎండబెట్టేస్తారు. అది కంప్లీట్గా రాంగ్ ప్రొసీజర్. కొన్ని ఫ్యాబ్రిక్స్కి డైరెక్ట్గా సన్లైట్లో అయితే మాత్రం పెట్టకూడదండి. సన్లైట్లో మీరు డైరెక్ట్గా పెట్టడం వల్ల ఏవైతే fabrics ఉన్నాయో అవి కలర్ అనేది షేడ్ అనేది తొందరగా అనేది పోతుంది అనమాట. మెయిన్ ముఖ్యంగా వచ్చేసి రెడ్, బ్లూ, బ్లాక్, గ్రీన్ ఏవైతే ఈ నాలుగు fabrics ఉన్నాయో ఈ నాలుగు fabrics సంబంధించిన ఏవి కూడా డైరెక్ట్గా సన్లైట్లో అయితే మాత్రం పెట్టద్దండి. ఒకవేళ మీరు సన్లైట్లో పెట్టాలి అనుకుంటే లేయర్ లాగా అన్నది చున్నీ కానీ దుప్పట కానీ ఏదైనా వేసి మీరు అప్పుడు అన్నది క్లిప్స్ అయితే మాత్రం పెట్టండి. డైరెక్ట్గా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం సన్లైట్లో అయితే మాత్రం పెట్టద్దండి. మెయిన్ ముఖ్యంగా కాస్ట్లీ ఉన్నటువంటి శారీస్ కానీ అటువంటివి ఏవి కూడా డైరెక్ట్గా అన్నది సన్లైట్లో అయితే మాత్రం పెట్టదు. ఈ యొక్క వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. మీలో ఎవరికైనా సరే ఫ్యాషన్ డిజైనింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.